నా నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గంలో మాత్రం నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను నడవలేను నాకు ఈ పదవి ఉన్నా లేకున్నా పదవి ముఖ్యం కాదు నాకు ప్రజల ఆరోగ్యం ముఖ్యం ప్రజల ప్రాణాలు ముఖ్యం టెండర్ లేచి వైన్ షాప్ వాళ్ళకి ఏం చెప్తున్నామంటే నేను మీరు టెండర్ లేయదలుచుకుంటే వైన్ షాపుల పక్కన పర్మిట్ రూమ్ అని ఉంటుంది అది మా డే టైంలో తాగుతుర్రు అక్కడికి వచ్చి అక్కడ అందరి చుట్టుపక్కల ప్రాంతంలో అందరికీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అక్కడ పర్మిట్ రూమ్ అనేది ఉండదు మా మునుగోడులో మేము నడవలేమని అని చెప్పినాం హలో చేయను నేను నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రజల ప్రాణాలు ప్రజల ఆరోగ్యమే నాకు ఇంపార్టితే ప్రజల జీవితాలతో ఆడుకునే ఏ ఎవరు ఏ పని చేసినా పెట్టి పరిస్థితులు ఒప్పుకునే ప్రసక్తే లేదు ఊరు బయట ఉండాల్సిన వైన్ షాపు ఊరు సెంటర్లో ఉంటుంది బెల్ట్ షాప్లో అమ్మొద్దంటే అంటే మళ్ళీ దొంగ సాడంగా బెల్డ్ షాప్లో అమ్ముతుండ్రు అది అమ్మద్దని చెప్తున్నా ప్లస్ మళ్ళీ వీళ్ళందరూ వైన్ షాపులు అందరూ కలిసి సిండికేట్ అవుతుండ్రు సిండికేట్ అవ్వడం వల్ల ఏమవుతుంది రేటు పెంచి అమ్ముతుర్రు డూప్లికేట్ అమ్ముతుండ్రు వేరే మండలాలు వేరే నియోజకవర్గాలు వేరే జిల్లా వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయొద్దు ఇప్పుడు వైన్ షాప్ లొకేషన్స్ కూడా తప్పు ఉన్నాయి టౌన్లో సెంటర్లో పబ్లిక్ ప్లేసెస్లో పెట్టినరు అది ఊరు బయట పెట్టాలి వైన్ షాప్ అసలు తప్పకుండా ఈ మునుగోడుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎక్సైజ్ పాలసీని సమీక్షించి ఈ ప్రజల ఆరోగ్యం ఖరాబ్ చేసేది కాదు ప్రజల ఆరోగ్యం మెరుగుపరిచే విధంగా మనం ఏ విధంగా ప్రభుత్వం పనిచేయాలనో ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాను తప్పకుండా నా నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గంలో మాత్రం నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను నడవలేను నాకు ఈ పదవి ఉన్నా లేకున్నా పదవి ముఖ్యం కాదు నాకు ప్రజల ఆరోగ్యం ముఖ్యం ప్రజల ప్రాణాలు ముఖ్యం టెండర్ లేచి వైన్ షాప్ వాళ్ళకి ఏం చెప్తున్నామంటే నేను మీరు టెండర్ లేదలుసుకుంటే వైన్ షాపుల పక్కన పర్మిట్ రూమ్ అని ఉంటుంది అది మరి డే టైంలో తాగుతుండ్రు అక్కడికి వచ్చి అక్కడ అందరు చుట్టుపక్కల ప్రాంతంలో అందరికీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అక్కడ పర్మిట్ రూమ్ అనేది ఉండదు మా మునుగోడులో మేము నడవలేమని చెప్పినాం హలో చేయను నేను నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రజల ప్రాణాలు ప్రజల ఆరోగ్యమే నాకు ఇంపడతా ప్రజల జీవితాలతో ఆడుకునే ఏ ఎవరు ఏ పని చేసినా పెట్టి పరిస్థితులు ఒప్పుకునే ప్రసక్తే లేదు ఊరు బయట ఉండాల్సిన వైన్ షాపు ఊరు సెంటర్లో ఉంటుంది బెల్ట్ షాప్లోకి అమ్మొద్దంటే మళ్ళీ దొంగ సాడంగా బెల్డ్ షాప్లో అమ్ముతున్నారు అదంతా చెప్తున్నా ప్లస్ మళ్ళీ వీళ్ళందరూ వైన్ షాపులు అందరూ కలిసి సిండికేట్ అవుతుండ్రు సిండికేట్ అవడం వల్ల ఏమవుతుంది రేటు పెంచి అమ్ముతుండ్రు డూప్లికేట్ అమ్ముతుండ్రు వేరే మండలాలు వేరే నియోజకవర్గాలు వేరే జిల్లా వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయొద్దు వైన్ షాప్ లొకేషన్స్ కూడా తప్పు ఉన్నాయి టౌన్లో సెంటర్లో పబ్లిక్ ప్లేసెస్లో పెట్టిండ్రు అది ఊరు బయట పెట్టాలి వైన్ షాప్ అసలు నేను తప్పకుండా ఈ మునుగోడుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎక్సైజ్ పాలసీని సమీక్షించి ఈ ప్రజల ఆరోగ్యం ఖరాబ్ చేసేది కాదు ప్రజల ఆరోగ్యం మెరుగుపరిచే విధంగా మనం ఏ విధంగా ప్రభుత్వం పనిచేయాలనో ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాను నేను తప్పకుండా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి